Welcome to Vishnumayam. ఇది బ్రహ్మపుత్ర నది, గౌహతి అస్సాంలో ఉంది. అక్కడ కనిపిస్తున్నది పీకాక్ ఐలాండ్. అక్కడ ఉమానంద మహేశ్వర స్వామి ఉన్నారు. బ్రహ్మపుత్ర నది మధ్యలో మాత్రం ఓన్లీ అది మాత్రమే ఉంది కాబట్టి దాన్ని పీకాక్ ఐలాండ్ అంటారు. పీకాక్ షేప్లో ఉంటుంది ఐలాండ్ మొత్తం. ఇక్కడ బయట టెంపుల్ సరౌండింగ్లో ఉండే టెంపుల్స్ ఇవి. ఇక్కడ గణపతి స్వామి ఉన్నారు. మెయిన్ టెంపుల్లో అలౌ లేదు కెమెరా. మీకు గనక వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డీటెయిల్గా అడిగితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్పడా చెప్తాను.